హలో!
మేడం నమస్తే మేడం, నేను Lakshmikanth Reddy from Dhone madam, Kurnool district.
Okay అండి. చెప్పండి లక్ష్మణ్ గారు.
Lakshmikanth Reddy అండి.
లక్ష్మీకాంత్ రెడ్డి. ఓకే సార్, చెప్పండి. ఆ! ఓకే అండి. చెప్పండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో టీచర్ వర్క్ చేస్తున్నా సార్.
ఓకే.
అయితే పిల్లలు క్లాస్ రూమ్లో అకాడమిక్ సైడ్ కన్నా అవుట్ ఆఫ్ the class వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును.
పిల్లలు పేరెంట్స్ వాళ్ళంతా వెరీ పూర్ సార్, గవర్నమెంట్ school మాది.
ఆ!
పిల్లల వాళ్ళ పేరెంట్స్ అంతా అర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు, వాళ్ళు ఏదో చిన్న చిన్న బిజినెస్ చేసుకోవడానికి వాటికి.
అవును.
వన్ ఇయర్లో ఎప్పుడు పేరెంట్స్ని ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినా, పేరెంట్స్ మీటింగ్ ఇచ్చినా వాళ్ళు రారు సార్, ఒక రోజు స్కూల్ వెళ్ళిపోతారని.
అవును. అవును.
రిజల్ట్ వచ్చిన తర్వాత బాగా మంచి టాపర్ పిల్లలు కూడా మంచి మార్కులు రాక మళ్ళీ ఇప్పుడు పేరెంట్స్ అంతా ఫోన్ చేసి, ఏం సార్ మా పిల్లలు ఇట్లా అయిపోయా, వాని మేము టీవీ ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
పిల్లలు చూస్తే గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు ఏ చిన్న మాట అనడానికి కూడా ఇబ్బంది పరిస్థితి.
హ్మ్.
పిల్లల్ని కంట్రోల్ చేయడము నాకు ట్వంటీ సిక్స్ ఎక్స్పీరియన్స్ ఉంది యాజ్ ఏ మ్యాథమెటిక్స్ టీచర్.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం సార్, వాళ్ళు ఎలా కంట్రోల్ చేయాలనేటువంటిది అడ్వైజ్ చేస్తాను.
హ్మ్. రైట్. రైట్. పిల్లల్ని కంట్రోల్ చేయటం సాధ్యపడదు. మొదటిది గవర్నమెంట్ స్కూల్ అనేసరికి పేదవాళ్ళ యొక్క పిల్లలుంటారు. ఎక్కువ మందిని స్ట్రెంగ్త్‌ని పెట్టి చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు పిల్లలకి ఈ క్లాస్ రూమ్‌లో చెప్పే టీచర్ చెప్పేదానికంటే కూడా బయట చాలా బ్యూటిఫుల్‌గా ఇప్పుడైతే ఇంకా సెల్ ఫోన్‌లు పేదవారికి కూడా సెల్ ఫోన్‌లు వస్తున్నాయి.
హ్మ్.
స్మార్ట్ ఫోన్‌లు, టీవీలు, సినిమాలు అక్కడ చూపించేటువంటి రకరకాల లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో వాటి పట్ల ఇంట్రెస్ట్ ఉంటది.
హ్మ్.
ఇక్కడ కంటే కూడా ఆ డాన్స్ నేర్చుకోవాలనో, లేకపోతే ఇంకోటి చేయాలి, వాడిని వీడిని తన్నాలి, కొట్టాలి టీనేజర్స్ అయితే. అలాగే వచ్చేసి బయట చెడు అలవాట్లుంటాయి.
హ్మ్.
స్మోకింగ్ ఉంటుంది, ఆల్కహాల్ తాగటము, డ్రగ్స్ ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఆడపిల్లల పట్ల ఇంట్రెస్ట్, ఆడపిల్లలకి మగపిల్లల పట్ల ఇంట్రెస్ట్ ఇవన్నీ ఉంటున్నాయి.
హ్మ్.
ఉన్నప్పుడు ఒక టీచర్‌గా చాలా ఛాలెంజింగ్ జాబ్. అయితే ఇక్కడ మనకి అప్రిసియేషన్ కూడా ఎక్కడ దొరుకుతుంది అంటే ఆ టీచర్‌కి ఆ పిల్లలకి మార్కులు ఎక్కువ వచ్చినప్పుడే అప్రిసియేషన్ దొరుకుతుంది.
హ్మ్.
మార్కులదేముంది, చైతన్య నారాయణ కాలేజీలో పెట్టేసేసినట్టుగా అలా టైట్‌గా పెట్టేస్తే మార్కులు రావచ్చు.
హ్మ్.
కానీ గవర్నమెంట్ టీచర్‌గా అది చేయలేనప్పుడు మనం చేయగలిగింది ఏంటి అంటే టీచర్స్‌కి మనం వీలైనంత వరకు ఇంట్రెస్టింగ్‌గా ఆ లెసన్ తయారు చేయాలి.
ఓకే.
మనం ఆయన సార్ మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తున్నా అన్నారు.
హ్మ్.
మ్యాథమెటిక్స్‌ని జస్ట్ నార్మల్‌గా ఒక క్లాస్ రూమ్ లాగా కాకుండా రకరకాల బయట నుంచి ఎగ్జాంపుల్స్ తీసుకోవటం, అవసరమైతే బయటకు తీసుకెళ్ళి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బయటికెళ్ళిపోదామంటారు.
హ్మ్.
ఎప్పుడైనా మనస్సు ఎక్కడైతే కండిషన్ అవ్వబడుద్దో అక్కడి నుంచి బయటికెళ్ళిపోవాలనిపిస్తది.
హ్మ్.
ఎక్కడైతే కంట్రోల్ చేయబడుతుందో అక్కడి నుంచి బయటికెళ్ళిపోవాలి.
అవును.
ఇప్పుడు సినిమా చూస్తున్నప్పుడు ఏమి ఫోకస్ చేయలే, ఆటోమేటిక్‌గా ఫోకస్ జరిగింది కదా!
హ్మ్.
కానీ టెక్స్ట్ బుక్‌లో చదవాలంటే మనకి బయట ఆలోచనలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
రైట్? అదే సినిమాని ఆ సెన్సార్ బోర్డ్ మెంబర్స్ అది మొత్తం చూసి అనలైజ్ చేసి వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వటం కోసం ఒక డ్యూటీగా చూస్తున్నప్పుడు, ఆ డ్యూటీగా చూస్తున్నప్పుడు ఏమవుతదంటే ఆ సినిమా చూడటం చాలా బోర్‌గా ఉంటది.
హ్మ్. ఓకే.
ఎందుకు బోర్‌గా ఉంది? అది డ్యూటీ అయింది. అక్కడ ఫ్రీడమ్ లేదు.
హ్మ్.
మామూలు మనం ప్రేక్షకులుగా చూస్తాం, చాలా ఫ్రీడమ్ ఉంది.
హ్మ్.
కాబట్టి ఈ పిల్లలు కూడా అంతే. ఇది నేచురల్‌గా ప్రతి జీవరాశికి మనుషులకు ఉండేదండి. ఇక్కడ ఏమైంది, క్లాస్ రూమ్ ఒక కండిషన్ అయింది.
హ్మ్. ఓకే.
అది కార్పొరేట్ అయినా, గవర్నమెంట్ అయినా సరే.
హ్మ్.
కండిషన్ అయినా సరే కండిషన్ నుంచి వెళ్ళిపోవాలని పిల్లల యొక్క మనసు, పెద్దల మనసైనా వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది. కాబట్టి ఆ కండిషన్‌ని తగ్గించి వీలైనంతగా మనం ఏం చేయాలంటే నేచురల్‌గా కన్వర్జేషన్ ఉండాలి.
హ్మ్.
నా కౌన్సెలింగ్‌లో కూడా కండిషన్ ఉండదు. నేను నేను కూడా చానాళ్ళు టీచింగ్‌లో ఉన్నాను. సెంటేనియల్ కాలేజ్ ఆఫ్ యానిమేషన్ అని ఒక కాలేజ్, కెనడా బేస్డ్ కాలేజ్‌లో యానిమేషన్ టీచ్ చేశాను. అలాగే విగాన్ అండ్ లే కాలేజ్ అని ఒక యూకే బేస్డ్ కాలేజ్‌లో టీచ్ చేశాను. ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ ఆ టైంలో.
హ్మ్.
నా క్లాస్ రూమ్‌లో పిల్లలు మాట్లాడతారు. గోల గోలగా ఉండేది. ఉంటే ఆ ప్రిన్సిపాల్ వచ్చి ఏంటి ఇంత గోల ఉంది అంటే, నా క్లాస్ ఇలాగే ఉంటది. ఇక్కడ ఎవరు ప్రశ్న అడగాలి? పిల్లలు అడగాలి.
హ్మ్.
టీచర్ చెప్పాలి. కానీ మనం ఏం చేస్తామంటే టెక్స్ట్ బుక్‌లో తీసుకొని మనం నేర్చుకుని వాడికి నేర్చుకోమని అదే క్వెషన్ అడుగుతాం. అట్లా కాకుండా వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి.
హ్మ్.
అలాగే వాళ్ళ చుట్టూ కూర్చోబెడతాను. కూర్చోబెట్టి కిల్లర్ గేమ్ అని ఒకటి ఆడతాం. అందులో ఎవరైతే ఔట్ అయ్యారో వాళ్ళు వెళ్ళిపోయి లైబ్రరీకి పోయి ఇంటర్నెట్ అయన్నీ ఉంటాయి. అక్కడికెళ్ళి అంతా స్టడీ చేసుకొచ్చి వాడు ప్రెజెంటేషన్ ఇవ్వాలి.
హ్మ్.
అలా అందరికీ ఒక్కొక్కడికి ఒక్కొక్క టాపిక్ ఇస్తాం. అక్కడ ఇంట్రెస్ట్ వస్తది.
ఓకే.
అలా కాకుండా ఒక ఫార్మల్ మెథడ్, ట్రెడిషనల్ మెథడ్ ఏదైతే ఉందో గురువు, శిష్యుల బంధంలాగా వాళ్ళని కూర్చోబెట్టి టీచ్ చేద్దాము అనుకుంటే కష్టమవుతుంది. అయితే ఫార్మాట్ అలాగే ఉంది.
హ్మ్.
ఒక టీచర్ కొంత ఫ్రీడమ్ ఇచ్చి చేద్దామన్నా ప్రిన్సిపల్ గాని, హెడ్ మాస్టర్ గాని ఒప్పుకోరు. మా పిల్లలు సరిగ్గా చదవలు చెప్పట్లేదు. వాళ్ళు మార్కులు బేస్డ్‌గా వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి టీచర్ యొక్క పెర్ఫార్మన్స్‌ని కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేస్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఆ క్లాస్‌లో దాన్ని చాలా ఇంట్రెస్టింగ్‌గా మార్చి కొత్త కొత్త ఎగ్జాంపుల్స్‌తోని ఇప్పుడు నేను హ్మ్, ఎయిత్, నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు మా ఊర్లో ఎలా ఉండేదంటే సెల్ఫ్ టీచింగ్ డే అని ఒకటుండేది.
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ టీచింగ్ డేలో స్టూడెంట్సే టీచర్ రోల్ ప్లే చేసి వాళ్ళు చిన్న క్లాసులకెళ్ళి టీచ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను ఒక మ్యాథమెటిక్స్ టీచర్ కింద నేను యాక్ట్ చేస్తాను తీసుకున్నాను. సిక్స్త్ క్లాస్‌కెళ్ళినప్పుడు అక్కడ సమితులు అని ఉంటది. ఒక ఇది.
ఆ!
సమితులు అంటే ఒక గ్రూప్ అనమాట.
గ్రూప్.
దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు నేనేం చేశానంటే ఒక పెన్ తీసుకున్నాను. పెన్‌లో ఒక రీఫిల్, ఒక ఎనకాలున్న ఆహ్, ఇది ముందున్నటువంటి టైట్ చేసి పట్టుకుంటానికి హ్యాండిల్, అలాగే క్యాప్, ఇదంతా కలిపి ఒక సమితి.
హ్మ్.
అంటే సమితిని అర్థం చేయటానికి దాన్ని చూపిచ్చాను.
హ్మ్.
చూపించినప్పుడు ఇంట్రెస్టింగ్‌గా వస్తది.
హ్మ్.
అలాగే మనము పిల్లలకి వీలైనంత వరకు అన్ని సార్లు వీలు పడకపోవచ్చు. ఎందుకంటే ఒక టీచర్ కంప్లీట్ ఫ్రీడమ్ లేదు.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు మనం ఏం చేయాలంటే క్యూరియాసిటీ క్రియేట్ అయ్యేలాగా మనము దాన్ని వాళ్ళకి చూపిచ్చి చెప్తున్నట్లయితే ఈజీగా అర్థమవుతది.
హ్మ్.
నా కౌన్సెలింగ్ మొత్తం కూడా నేను కౌన్సెలింగ్‌లో ఏం చేస్తానంటే, నేనేం చెప్పబోతున్నానో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్‌పెక్ట్ చేయలేరు. ఎక్కడెక్కడికో, ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంటాను. ఇంట్రెస్టింగ్‌గా తీసుకెళ్తుంటాను. లాస్ట్‌కి వావ్! అని వాళ్ళకి ఫీలింగ్ వస్తది.
హ్మ్.
అది హాలీవుడ్ సినిమా చూసినప్పుడు వచ్చే అంత ఫీల్ వస్తది నాకు కౌన్సెలింగ్‌లో.
హ్మ్.
సో, నోట్ చేసుకుంటానంటే ఎవరు నోట్ చేసుకోవద్దంటాను. రికార్డ్ చేసుకుంటా రికార్డ్ కూడా చేసుకోవద్దు. నోట్ చేసుకున్న వాళ్ళు రికార్డ్ చేసుకుని మిస్ అవుతారు.
హ్మ్.
అలా కాకుండా జస్ట్ నేను చెప్పేది వీలైనంత వరకు వినండి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అర్థం చేసుకోకపోయారంటే అది నాది పొరపాటు.
హ్మ్.
నేను జాగ్రత్తగా ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటూ ఒక పవర్ కమ్యూనికేషన్ మెథడ్ అంటారు.
హ్మ్.
అలాగే పవర్ టీచింగ్ మెథడ్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్‌ని గ్రాబ్ చేయటం టీచర్ యొక్క రోల్.
హ్మ్.
టీచింగ్ కాదు. చాలామంది టీచర్స్ అడ్మినిస్ట్రేషనే టీచింగ్ అనుకుంటుంటారు. అంటే వాళ్ళని కంట్రోల్‌లో ఉంచటము, మాట్లాడకుండా, కిక్కురుమనకుండా ఉండటము టీచింగ్ అనుకుంటారు.
హ్మ్.
నో, అది అడ్మినిస్ట్రేషన్ రోల్. మీ రోల్ ఏంటి అనంటే, ఒక టీచర్ రోల్ ఏంటంటే పిల్లల యొక్క మనసుల్లో ఈ సబ్జెక్ట్ పట్ల క్యూరియాసిటీ క్రియేట్ చేయడం.
హ్మ్.
ఎప్పుడైతే క్యూరియాసిటీ క్రియేట్ చేసామో ఆటోమేటికల్లీ వాడే నేర్చుకుంటాడు. మనం నేర్పాల్సిన పని లేదు. నాకు చిన్నప్పుడు టీచర్స్ లేరు.
హ్మ్.
మాకు చాలా విలేజ్, ట్రైబల్ విలేజ్, స్కూల్ ఏదో ఉండేది గవర్నమెంట్ స్కూల్. చాలా సబ్జెక్ట్ టీచర్స్ కూడా లేరు.
హ్మ్.
స్టిల్ మేము నేర్చుకున్నాం కదా! అంటే టీచర్ నేర్పలేడు.
అవును.
నేను చెప్తాను. There is no teacher in this world.
హ్మ్.
There is no guru. There is only a learner. నేర్చుకునేవాడే ఉన్నాడు. నేర్చుకునేవాడు నేర్చుకోదలుచుకుంటే ఏ టీచరు లేకపోయినా నేర్చుకోగలడు. నేర్చుకోదలుచుకోకపోతే ఎంత పెద్ద టీచర్ ఉన్నా ఏమి టీచ్ చేయలేం. రైట్? కాబట్టి ఒక టీచర్ రోల్ ఏంటి అంటే జాబ్ ఓకే. జాబ్ చేస్తాము. వాళ్ళకి తగ్గట్టుగా ఏదో చేస్తాం కానీ స్టిల్ ఒక టీచర్ రోల్ ఏంటంటే ప్రతి స్టూడెంట్‌లోనూ ఆ సబ్జెక్ట్ పట్ల క్యూరియాసిటీ క్రియేట్ చేసేలాగా మనం ఆ కన్వర్జేషన్ మార్చాలి.
హ్మ్.
ఆ కన్వర్జేషన్ మార్చగలగటం అనేది ఒక లైన్ మనం పెట్టుకున్నట్లయితే ఆఫ్‌కోర్స్ ఆ టీచర్‌కి వేరే ప్రెషర్ ఉండొచ్చు. ఆ పేరెంట్స్ ప్రెషరో, గవర్నమెంట్ ప్రెషరో, లేకపోతే ఆ ప్రిన్సిపాల్ ప్రెషరో ఉన్నప్పటికి కూడా ఈ టీచర్ ఆ లైన్ పెట్టుకొని, ఆ లైన్‌ని క్రమంగా వెళ్తూ ఉన్నట్లయితే పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతది. లాస్ట్ ఇయర్ అనుకుంటా ఒక హ్మ్, existentialism పేరెంటింగ్ ప్రోగ్రామ్స్‌లో ఒకాయన పెద్దాయన తూర్పుగోదావరి జిల్లా ఆయన చెందిన ఆయన. ఆయన ఒకటి నన్ను అడిగాడు. ఆహ్, ఆన్‌లైన్ ప్రోగ్రామ్‌లో. సార్ నాకు ఆయన నా క్లయింటే. ఆ! సార్ నాకు ప్రమోషన్ వచ్చింది.
హ్మ్.
ఆ స్కూల్‌లో నేను హెడ్ మాస్టర్‌గా వెళ్ళాలి.
హ్మ్.
హెడ్ మాస్టర్‌గా వెళ్తే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. నేను చేయగలనా లేదా అని యాంగ్జైటీ పెరిగిపోతుంది. ఆ ప్రమోషన్ తీసుకోకపోతే నేను వేరే ఊరికి ట్రాన్స్‌ఫర్ అయ్యి ఎళ్ళాలి. ట్రాన్స్‌ఫర్ అయ్యి ఎళ్తే నాకు ఇక్కడైతే నా హెల్త్ బాగోట్లేదు. ఇక్కడైతే నాకు కంఫర్ట్‌గా ఉంటది. హెడ్ మాస్టర్‌గా సక్సెస్ అవ్వటానికి మీరేమైనా నాకు టిప్స్ చెప్పండి అన్నారు.
అంటే నేను చెప్పిందేంటంటే, మీరు హెడ్‌మాస్టర్ అయినా కాకపోయినా లైన్ ఏంటి అనంటే, మీ పిల్లలకు ఆ స్టూడెంట్స్, కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితానికి ఏదైతే ఉపయోగపడతదో అది మీ మనసులో పెట్టుకొని ఆ విధంగా మీరు డెసిషన్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
రైట్? పిల్లల భవిష్యత్తుకి ఇది ఉపయోగపడతదనే దాన్ని లైన్‌లో పెట్టుకొని మీ డెసిషన్స్ ఉండాలి. ఆ క్రమంలో కొన్నిసార్లు పిల్లలకి పిల్లలు మీ పట్ల వ్యతిరేకత పెంచుకోవచ్చు.
హ్మ్.
పేరెంట్స్ కూడా వ్యతిరేకత పెంచుకోవచ్చు. మీ కొలీగ్స్ కూడా వ్యతిరేకత పెంచుకోవచ్చు. మీ పైన ఉండేటువంటి ఆఫీసర్స్ కూడా మీ పట్ల వ్యతిరేకత పెంచుకోవచ్చు కొన్నిసార్లు.
అవును.
అయినప్పటికీ మీ లైన్ ఏంటి అనంటే, ఆ పిల్లల జీవితం బాగుపడటం ఒకటే.
హ్మ్.
దానికి అనుగుణంగా ఎలా ఏం డెసిషన్ తీసుకుంటే బాగుంటదో అదొక్కటే లైన్ పెట్టుకోండి. ఇంకా ఏమి పెట్టుకోవద్దని చెప్పాను. అతను మళ్ళీ ఆరు నెలల తర్వాత వేరే దాంట్లోకొచ్చినప్పుడు గుర్తొచ్చి మీరు అడిగారు కదా! ప్రమోషన్ తీసుకున్నారా ఎలా ఉందని. అప్పుడు ఆయన చెప్పిందేంటంటే, సార్ ఇంతకుముందు అందరూ నన్ను సలహాలు అడిగే నేను సలహాలు అడిగేవాడిని. ఇప్పుడు నన్ను సలహాలు అందరూ అడుగుతున్నారు. ఎలా చేయాలి? ఎలా చేయాలి? అంతగా నన్ను అందరూ ఇష్టపడుతున్నారు.
హ్మ్.
So, line important. ఒక టీచర్‌కి పిల్లవాడి భవిష్యత్తుకి మనం కొట్టి తిట్టి కాదు. రూల్ చేయటం కాదు. ఎలా క్యూరియాసిటీ క్రియేట్ చేయాలి.
హ్మ్.
చేసినట్లయితే ఆటోమేటిక్‌గా ఆ పిల్లలు వాటి పట్ల క్యూరియాసిటీ పెరుగుతుంది. అండ్ వాళ్ళు మనం లేనప్పుడైనా సరే నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆ క్రెడిట్ మనకివ్వకపోయినా పర్లేదు. ఆ ఆత్మ సంతృప్తి మనకుంటుంది. ఆ టీచర్‌గా గాని, లేకపోతే ఆ ఫ్యాకల్టీగా గాని. కాబట్టి ఆ విధంగా పిల్లల మనసుల్లో సబ్జెక్ట్ పట్ల క్యూరియాసిటీ ఎంతసేపు మనం ఏం చేస్తామంటే గైడ్ చేస్తున్నాం, టీచ్ చేస్తున్నాం.
హ్మ్.
అట్లా కాదు. వాళ్ళల్లో ఉత్సుకత క్రియేట్ చేసేలాగా దాన్ని తయారు చేసి చూపించినట్లయితే వాళ్ళే రేపొద్దున్న నేర్చుకుంటారు. రైట్? ఈ విధంగా టీచర్ ఆహ్, బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది. రైట్, కంక్లూడ్ చేయండి.
Thank you sir.